హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్నంతా సండే కదండి, అంటే ఆదివారం కదా, ఫుల్ సాదా సీదాగా జాలీ జాలీగా ఉండిపోయానండి. ఏ పనులు ముట్టుకోలేదండి. విపరీతమైన తలనొప్పి వచ్చేసింది. లైవ్ చేయకముందు స్టార్ట్ అయిందండి. లైవ్ అయిపోయిన తర్వాత హెడేక్లోనే మాట్లాడేశాను. బాగా ఒక గంట సేపు, గంట పైన బాగా హెడేక్ ఎక్కువైపోయిందండి. ఇంక మార్నింగ్ అంతా కూడా ఉంటే ట్యాబ్లెట్లు వేసుకున్నాను, కానీ కొంచెం తగ్గినట్టే ఉండింది. కానీ ఇంకా లైవ్ ఈవినింగ్ లైవ్ టైం అనేది టాప్ పిచ్లోకి వెళ్ళిపోయిందండి. మైగ్రేన్ ఉంది, సైనస్ కూడా ఉందండి నాకు. చాలా సఫర్ అయ్యానండి నిన్న. హడావిడి తలనొప్పిలో అసలు ఈ మైండ్ ఏం పని చేయట్లేదండి. పనులన్నీ ఆడొదిలేసి ఇంక లైవ్ కూడా 5:30 పైన లైవ్ చేశానండి. ఆపేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి తెలియదు కదా నాకు హెల్త్ ఇష్యూ ఉందని, వేరేగా ఏమైందో ఏమో అమ్మకని ఆలోచిస్తూ ఉంటారు అన్నట్టుగా ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ స్టార్ట్ చేశాను. 1 అవర్కి అంతా క్లోజ్ చేసేసాను అనుకోండి. మార్నింగ్ అయితే 1.5 అవర్ లైవ్ చేశాను. ఇంకా పూరి తిన్నానండి. అది అన్డైజెషన్ అయిందో ఏమో, మామూలుగా గోధుమ పిండి పడదండి నాకు, అండ్ ఆయిల్ ఫుడ్ కదా, అది తిన్నాను. దానివల్ల ఏమన్నా ఇబ్బంది అయిందో ఏమోనండి, చాలా సఫర్ అయ్యానండి. ఇంకా పనులన్నీ ఆగిపోయినాయి కదా. ఇవాళ నా సోదంతా చెప్తున్నా మీకు, ఏదైనా ఇబ్బంది కలిగిస్తే సారీ, నేను మీతోనే కదండి పంచుకోవాలి నా సమస్యలు ఏమైనా ఉంటే, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా. ఆ పనులన్నీ ఇప్పుడు ఈరోజు మార్నింగ్ పూర్తి చేస్తున్నానండి. ఎక్కువ మెడిసిన్స్, హెడేక్ ట్యాబ్లెట్లు 4-5 వేసేసుకున్నాను మొత్తం రోజులో కలిపి. అది బాగా ఎఫెక్ట్ కొట్టేస్తుందండి, విపరీతంగా నీరసంగా అనిపిస్తుంది. దాంతో పాటు సయాటికా డిస్క్ ప్రాబ్లం ట్యాబ్లెట్లు కూడా వాడతాను కదండి, ఎక్కువ డోసేజ్ అయిపోతుందండి బాడీకి. ఇంక అందుకని నీరసంగా ఉంది. అసలు లేయడమే ఈరోజు 7:30కి అలాగ లేచానండి. ధనమ్మకి తలుపులు ఆయనే తెరిచారు, పాప మా అమ్మాయి అన్నీ క్లీన్ చేసుకునింది. లాస్ట్లో వెళ్ళానండి నేను, పనంతా అయిపోయే ముందుగా లేచి వెళ్ళాను, అమ్మాయి ఏమన్నా ఫీల్ అవుతుందో ఏమో అని. చాలా నీరసంగా ఉందండి ఈరోజంతా కూడా. లైవ్ కూడా కొంచెం ఇబ్బందిగానే చేశాను, వాళ్ళకెవరికి తెలియదు కదా అమ్మకు బాగలేదని, అందుకని కంగారు పడతారని ఏం తెలియనట్టుగా లైవ్ చేశాను. ఇదిగోండి మా అబ్బాయి బట్టలండి ఇవన్నీ, సండే సండే వేసుకుంటాడు, వాషింగ్ మిషన్లో వేస్తాడండి. వారానికి ఒక్కసారి వాడే వేసుకుంటాడు. ఇంతకుముందు నేను వేసి మడిచి ఉతికి మడిచి పెట్టేదాన్ని, ఇప్పుడు వాడే చేసుకుంటున్నాడండి వాడి పనులన్నీ. కొద్దిగా హ్యాపీ నాకు.
అవన్నీ మడిచిపెట్టేసాను. ఐరన్ బట్టలు ఐరన్కి ఇవ్వాలి కదండి, అందుకని మడిచిపెట్టాను. ఇదిగోండి, ఇంక ఈ రోజు నుండి నెక్స్ట్ సాటర్డే వరకు ఫుడ్ ప్రిపరేషన్ క్యారియర్కి ఫిక్స్ అయిపోయానండి. క్యారియర్కి చేస్తే రెండు లాభాలండి, మార్నింగే అయిపోతాయి వంటలు. కాకపోతే ఈ మధ్యాహ్నం పూట కొద్దిగా ఆయనకి ఏదైనా చేసి పెట్టాలి, రాగి ముద్ద లాంటిది. ఇదిగోండి బెండకాయ ఫ్రై చేస్తున్నానండి, పులుసు అనబోయాను. అలాగే మునక్కాయ వంకాయ సాంబార్ అండి. మా ఆయనకి మునక్కాయ సాంబార్ ఉట్టిదే చేయకూడదండి, చెప్పాను కదా ఈ మధ్య కూడా లైవ్లో. వంకాయ కూడా వేయాలి, అందులో ఉంటే మామిడికాయ కూడా వేయాలి. అదేం టేస్టో ఏమో, మా వారు అవి కంపల్సరీగా దొరికినాయంటే తప్పకుండా ఏ సీజన్లో అయినా మామిడికాయలు కనిపిస్తే అది ఎంత రేట్ అయినా తీసుకొచ్చేస్తారు. ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క పప్పు పెట్టానండి. ఇదిగోండి, హోమ్ టవర్ అడుగుతున్నారు కదా, మన కిచెన్ ఇలాగుంటుందండి. ఇంతకుముందు కూడా 2-3 వ్లాగ్లో చూపించానండి నేను వాడే కిచెన్లో ఎలా ఉంటుంది అనేసి. ఇదిగోండి, ఇలాగుంటాయి బాటిల్స్ అవన్నీ. ఇటుపక్క స్టీల్ డబ్బాలు కొన్ని ఉంటాయి, అటుపైన ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ ప్లాస్టిక్, కొన్ని స్టీల్ బాటిల్ కొన్ని, అన్ని బాటిల్స్ ఎక్కువ వాడుతున్నానండి ఈ మధ్య. చిలుం పట్టేస్తున్నాయి కదా స్టీల్ డబ్బాలు అవన్నీ. నైట్ మా వారు ఫ్రూట్స్ తెచ్చాడండి, ఆ కవర్ కూడా ఓపెన్ చేయలేదు చూడండి, అలాగే పెట్టేశాను. ఫ్రూట్స్కి అయితే కొదవ ఉండదండి. మరీ మా మనవాళ్ళు మా పిల్లలు వచ్చేసారనుకోండి, ఇంకా ఫ్రూట్స్ ఇంట్లో ఈ కబోర్డ్ నిండా ఫ్రూట్స్ ఉంటాయండి, అన్నీ తెచ్చేస్తారు. ఏ సీజన్ వారి ఫ్రూట్స్ ఆ సీజన్ తెస్తారు. ఆరెంజ్లు తెచ్చున్నారు చూడండి. అసలే దగ్గుతున్నాను, బాగా కఫ్ వస్తుంది, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది, మళ్ళీ ఇవి తెచ్చావు అని అరుస్తున్నాను మా వారిని. ఇదిగో జామకాయలు అయితే వాళ్ళు తింటారు, షుగర్ ఉంది కాబట్టి ఆయనకి ఏం కాదు, నాకైతే సెట్ అవ్వదండి. ఇదిగోండి, ఇవన్నీ కట్ చేసి సాంబార్కి రెడీ చేస్తున్నానండి. మునక్కాయలు అయితే కట్ చేసి పెట్టేసి స్నానానికి వెళ్ళాను. ఇంక సాంబార్కి ప్రిపేర్ చేస్తున్నానండి. పప్పు ఉడికిపోయింది కదా, అది వెయిట్ అయిపోయే లోపల పోపు పెట్టేసి మునక్కాయలు ఉడుకుతున్నాయంటే పప్పు కలిపేయచ్చులే, క్యారియర్కి టైం అయిపోతుంది కదండి. లేయడమే లేటుగా లేచానని చెప్పాను కదా, అందుకని బెండకాయ కాదు ఇంక వేరే ఫ్రై ఏదన్నా చేద్దాం అనుకున్నాను. కానీ వెజిటబుల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా హెల్త్ ఇష్యూ ఉంది కదా అని ఇంకా అసలు అవన్నీ కట్ చేయలేక, కట్ చేసే ఓపిక లేక మా అబ్బాయి నిన్న ఈవినింగ్ ఇవన్నీ కట్ చేసి పెట్టాడండి బెండకాయలు అవన్నీ. ఇప్పుడు ఆ కుస్స వాటిల్లో సగం బెండకాయలు ఫ్రై చేసేస్తానండి, సగం ఎత్తి పెడతాను. కేజీ పైన ఉన్నాయండి బెండకాయలు, అవన్నీ కట్ చేసి పెట్టాడు. ఇది చెప్పాను కదమ్మా, ఈ మధ్య మా అబ్బాయి కూడా బాగా హెల్ప్ చేస్తున్నాడు, అమ్మకి హెల్త్ ఇష్యూ ఉందని అన్నట్టుగా హెల్ప్ చేస్తున్నాడు. మామూలుగా అయితే పట్టించుకునేవాడు కాదు.
ఇదిగోండి, ఇంకా కొంచెం స్కిప్ చేసేయండి. నా జుట్టు అయితే నేను ఇంకా దూకోలేదు, అలాగే వచ్చేసాను. క్యారియర్కి టైం అయిపోతుందని స్నానం చేసి వచ్చేసాను. మేకప్లు చేసుకోవడం అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. ఎలాగుందాన్ని అలాగే కనబడితే మంచిది కదా అన్నట్టుగా ఉంటాను. ఏదైనా బాగోలేకపోతే వదిలేసేయండి. జుట్టు అయితే నాకు తెల్లగా అయిపోయింది, కలర్ వేసుకోండి అని చెప్తున్నారు కొందరు. కానీ రియల్గా ఉండడమే నాకు ఇష్టమండి. కాకపోతే వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు, వాళ్ళ వాళ్ళ సొంత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి కదండి. ఎవరిని మనం ఏమీ అనడానికి వీల్లేదు. వాళ్ళ వాళ్ళ నేచరు అంటే వాళ్ళ వాళ్ళ స్వభావం వాళ్ళదే కదా. ఇదిగోండి బెండకాయలు కేజీ పైన ఉన్నాయండి, తెలిసిన వాళ్ళు అనేసి ఎక్కువ వేశారంట. ఆ సగం వేసానండి, సగం ఎత్తి పెట్టేశాను. ఇంకా ఒక 2 డేస్ తర్వాత చేసుకోవచ్చులే అని బాగా ఆరబెట్టి పెడతానండి ఫ్రిడ్జ్లో. అవేం పాడవు, 2-3 రోజుల తర్వాత అయినా చేసుకోవచ్చు. బెండకాయకి పోపు పెడుతున్నానండి, పోపు పెట్టేశాను కదా. అలాగే ఇక్కడ మునక్కాయ వంకాయ సాంబార్కి పోపు పెడుతున్నానండి. పోపులో అన్నీ వేసానండి, మెంతులు కొన్ని, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసానండి. కరివేపాకు మర్చిపోయానండి, మీరు గమనించారో లేదో, లాస్ట్లో ఉడికేటప్పుడు వేసానండి. అలా కూడా వేసుకోవచ్చండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొంచెం ఉంటుంది కూడా లాస్ట్లో వేసామంటే మొత్తం ఫ్లేవర్ తెలుస్తుంది. ఇదిగోండి పోపులో మునక్కాయలు వేసానండి. ఒకేసారి పోపు పెట్టేస్తానండి నేను. మళ్ళా మళ్ళీ మా అమ్మ ఏం చేసేవాళ్ళంటే అన్నీ ఉడికించేసి ఏమేమి వేయాలి అందులో సాంబార్లో అన్నీ ఉడికించేసి పక్కన వేరే గిన్నెలోకి తీసుకొని అదే గిన్నెలో పోపు పెట్టేవాళ్ళు. నేనైతే ఇలాగ చేసేస్తున్నానండి, మళ్ళా ఉడికించి పోపు పెట్టడం ఎందుకులే అని ఒకేసారి పోపు పెట్టేస్తానండి. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఇదిగోండి మునక్కాయలు ఉడకడానికి కొద్దిగా వాటర్ వేసానండి. అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, అంటే మనకు సరిపడా కారం అండి. మునక్కాయ సాంబార్ చేయమని మన వీడియోలో మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అడిగారు, అందుకని పెడుతున్నానండి వీడియో. లైవ్లో అడిగారండి మునక్కాయ సాంబార్ పెట్టుమా అని. ఇదిగోండి ఇలా చేస్తాను నేను, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేసినా కానీ ఎలా చేసినా సరే సాంబార్ టేస్ట్గానే ఉంటుంది కదా. కాకపోతే వేసేది సమపాళల్లో వేయగలిగితే రుచి దానంతట అదే వచ్చేస్తుందండి. మనమేమి అన్ని రకాలు వేయాల్సిన అవసరం లేదు. సాంబార్ పొడులు అవి ఇవి ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనం మామూలుగా వంటింట్లో ఏం వేస్తాము సామాన్లతో సాంబార్లు ఎలా చేస్తామో అలాగ చేసేస్తే చాలు, టేస్టీగా వస్తాయండి. కొందరైతే సాంబార్ పొడి వేయందే సాంబార్ టేస్ట్ రాదు అంటారు కదా, అలాగేం లేదండి. ఇలా చేసినా కానీ ఏది ఎంతవరకు లిమిట్గా వేయాలో అంతవరకు వేసామంటే టేస్ట్గా ఉంటాయి అని అమ్మ నాకు నేర్పిన లెసన్లో అంటే పాఠంలో ఉందండి. అమ్మ కూడా సాంబార్ పొడి అని ప్రత్యేకంగా ఎప్పుడన్నా దంచేవాళ్ళు కానీ వాడేవాళ్ళు కాదు. అమ్మ చేసే పద్ధతిలో చేస్తుండేది. చాలా టేస్ట్గా ఉండేదండి. బెండకాయ వేగుతోంది కదా, ఇటు పక్క మునక్కాయ సాంబార్ ప్రిపేర్ చేసేసాను. ఆ ఉడికే లోపల వంకాయలు కూడా కట్ చేసి వేయాలి కదండి. వంకాయలు ఈ చాకు బాగా తెగట్లేదండి, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకొక చాకు అయితే చిన్నది ఉంది కానీ అది జారి జారిపోతుంది. వేరే చాకు కొనుక్కొచ్చుకోవాలండి. చాకులు ఎన్ని కొన్నా విరిగిపోతుంటాయి కదా. వంటింట్లో కొన్ని హార్డ్గా ఉండే ఉంటాయి, కొన్ని సాఫ్ట్గా ఉండేటివి ఉంటాయి వంటలు, పదార్థాలు అంటే కూరగాయలు అలాంటివి. నా వాయిస్ మీకు సరిగా వినిపిస్తుందా లేదా అండి? నాకు కోల్డ్ చేసే త్రోట్ ఇన్ఫెక్షన్ ఎక్కువైందండి, కొంచెం స్లో అయిపోతుంది మాటలు మాట్లాడడం. అప్పుడు మైక్ ఇంకా కొనుక్కోలేదండి నేను, సారీ. అందుకని ఒక్కొక్కసారి నాకు డౌట్ వస్తుంది, నా వాయిస్ మీకు వినిపిస్తుందా లేదా అని అడుగుదాం అనుకుంటాను. నేను నా మాటలేవో నేను మాట్లాడేసి వ్లాగ్ ఆఫ్ చేస్తున్నాను. వినిపిస్తుందా, స్లోగా వినిపిస్తుందా నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే చూస్తున్నారో వ్లాగ్స్, లైక్ వాయిస్ నాకు నా వాయిస్ బాగా వినిపిస్తుందా లేదా తప్పకుండా వినిన వాళ్ళు కామెంట్ పెట్టండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారంగా వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళని విమర్శించే అధికారము, బాధ పెట్టే అధికారం మనకు లేదు కదా. నాకనే కాదు ఎవరికైనా అండి. వాళ్ళ వాళ్ళ తెలివితేటలను బట్టి వాళ్ళు చేస్తున్నారు అంతే కదా. ఎదుటి వాళ్ళు బాగా చేస్తున్నారు, మీరు ఇలా చేస్తున్నారు ఏంటి అని మనం హేళన చేయకూడదు ఎవరిని కూడా. వీలైతే మనం ఎంకరేజ్ చేయాలి కానీ ఎదుటివారిని ఎవరిని బాధ పెట్టే అధికారం మనకు లేదు కదండి. సంతోష పెట్టడానికి మనం ప్రయత్నించాలి, అదే మానవత్వం అని కూడా అనిపిస్తుంది. అదిగోండి వంకాయలు కూడా వేసేస్తున్నాను సాంబార్లో, సన్నగా పొడవుగా కట్ చేశానండి, త్వరగా ఉడికిపోతాయి రెండు అని. మునక్కాయలు నిన్న మా వాడి ఫ్రెండ్ ఎవరో తెచ్చిచ్చారంటండి, చెట్లో కాయలు ఎక్కువ కాసాయని. దగ్గర దగ్గర ఒక 15-20 కాయలు ఉంటాయండి. ధనమ్మకు 2 ఇచ్చేసాను. నా మెడిటేషన్ సెంటర్లో అక్కడికి కొన్ని ఎత్తుకొని వెళ్ళాను, కొన్ని సాంబారు కొన్ని ఫ్రై చేద్దాంలని కొన్ని ఎత్తి పెట్టానండి. ఇదిగోండి మిగిలిన బెండకాయలు అలాగే పెద్ద గిన్నె ఎందుకు ఫ్రిడ్జ్లో ప్లేస్ అంతా ఆక్రమించేస్తున్నాయండి గిన్నెలు, అందుకని చిన్న బాక్స్లో వేసి పెడదామని స్టీల్ బాక్స్లోకి మారుస్తున్నాను. పైన ఒక ఫ్రిడ్జ్ ఉందండి, పై పోర్షన్లో బాబు మదనపల్లి నుంచి తెచ్చిన వస్తువులన్నీ ఉంటాయి. అందుకని అక్కడే ఇంకో అబ్బాయి తెచ్చిన ఫ్రిడ్జ్ అక్కడే ఉందండి, పైనే పెట్టాము. అందులో నిండిపోతాయి, ఈ ఫ్రిడ్జ్లో నిండిపోతాయి వస్తువులు. పిండి ఒక బాక్స్ ఉంటుంది, ఇడ్లీ పిండి అది, పాలు, పెరుగు ఇలాంటివన్నీ ఎంత పెట్టినా ఎంత సర్దినా ఫ్రిడ్జ్ అంతా గందరగోళంగానే అనిపిస్తుందండి.
ఒక్కొక్కసారి ఏంటి అబ్బా ఇంత సర్దినా ఇలాగే ఉంది అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు డబ్బాలు మీడియం సైజుల్లోనే పెడుతూ ఉంటానండి. అలాగే చట్నీలు, కారము ఇలా ఏవో ఒకటి మిగిలిన కూరలు పడేయడానికి మనసు ఒప్పదు కదా, డబ్బాలన్నీ ఫ్రిడ్జ్లో నిండుకుంటూ ఉంటాయి. ఒక్కొక్కసారి అన్నీ క్లీన్ చేస్తాను, మళ్ళీ 2 రోజుల తర్వాత చూస్తే మళ్ళీ యథాప్రకారంగా ఉంటుంది. అంతే కదండి, ఎవరింట్లోనూ ఇలాంటి సమస్యలే ఉంటాయి అనుకుంటున్నాను. అది ఉడుకుతూ ఉన్నాయి కదా, పప్పు మెదుపుకోవాలండి. ఇంకా అంటే పప్పు టమోటా ఉడకబెట్టేసాను కదా కుక్కర్లో, అది మెదిపి ఇందులో కలపాలి. రైస్ ఈలోపు చల్లారుతుందిలే అని రైస్ సపరేట్గా ప్లేట్లో ఆరబెడుతున్నానండి. ఈరోజు క్యారియర్కి సాంబారే పంపిద్దామనుకుంటున్నాను. ఫ్రైడ్ రైస్లు ఏం చేయట్లేదండి. సాంబార్ ఎత్తుకోబోతావా అంటే ఎత్తుకోబోతానమ్మా అన్నాడు, అందుకని అలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి రైస్ ఆరబెడుతున్నాను ప్లేట్లో. తినేది కొద్దిగా నేనండి, కాకపోతే ఆ తినే కొద్దిగా అన్నము టేస్ట్గా ఉండాలి కూరలు అంటారు ఇంట్లో వాళ్ళు. ఇంకా టేస్ట్గా ఉండడం కొరకు నా ప్రయత్నం ఏదో నేను చేస్తూ ఉంటానులేండి. ఆ రైస్ అయితే ఆరబెట్టడానికి ఫ్యాన్ హాల్లో ఫ్యాన్ కింద పెట్టానండి. పప్పు మెదిపేసి ఇందులో కలిపేయాలండి. పప్పు సాంబార్కి ఎప్పుడూ కూడా మరీ మెత్తగా ఉడికిపోకూడదండి. మెదిపేటప్పుడు కూడా కొంచెం పలుకుల్లాగా ఉండాలి సాంబార్, అప్పుడే టేస్ట్గా ఉంటుందండి. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను చిన్నప్పటి నుంచి. ఒక్కొక్కసారి గంజిలాగా ఉడికిపోతుంది కదా పప్పు, అప్పుడు నాకు తెలిసిపోతుంది సాంబార్ టేస్ట్ ఉండదు అని. అంటే గంజి గంజిగా అయిపోతుంది సాంబార్. ఈరోజైతే మితంగా ఉడికిందండి పప్పు. అలాగా ఉడికిందా ఇంక టమోటాలు కూడా ఇందులోనే వేసేస్తానండి. అమ్మ టెక్నిక్ ఇది. ఉడికేటప్పుడు టమోటాలు పప్పులో వేసేసి ఉడకబెట్టేసామనుకోండి, పులుసు కూడా చిక్కగా వస్తుంది. టమోటాలు కొంతమంది తినరు కదా సాంబార్లో వేస్తే, ఆ టమోటాలన్నీ తీసి పడేస్తూ ఉంటారు. అలా జరగకుండా ఇలా చేసామనుకోండి పులుసులో కలిసిపోతుంది, చిక్కగా వస్తుంది, టేస్ట్ ఉంటుందండి. ఇందులోకి మామిడికాయ వేయలేదు కదా, 2 టమోటాలు వేసాను. కొద్దిగా చింతపండు పులుపు పోస్తున్నానండి. సాంబార్కి చింతపండు పులుపు తప్పనిసరి అండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. కొంచెం పులుపుగా ఉండాలి, కారంగా ఉండాలి, పులుపుగా ఉండాలి సాంబార్ రైస్లో కదా. మా వారికి రాగి ముద్ద కూడా చేయాలండి. నిన్న రైస్ పెట్టేశాను, చెప్పాను కదా హెల్త్ ఇష్యూ ఉందని. ఇంకా రైస్ తినేసి సండే కదా ఈరోజు ఏం కాదులే, ఒక పూటకి వారంలో ఒక రోజైనా రైస్ తినచ్చు అని పెట్టేశాను. రాగి ముద్ద చేయలేదండి. ఇంకా అస్సలు ఓపిక ఉండట్లేదు, స్టవ్ దగ్గర నిల్చోవాలన్నా తల బరువుగా, తలనొప్పి. అది ఆ నొప్పి ఉండే వాళ్ళకే తెలుస్తుందేమోనండి ఆ బాధ. చాలా బాధ అనిపిస్తుందండి, మాట్లాడాలనిపించదు, కోపం వచ్చేస్తుంది. కాకపోతే నేను కోపం తెచ్చుకోవడం చాలా వరకు తగ్గిపోయిందండి. మాటలు కొంచెం చెప్పడానికైతే కొంచెం గట్టిగా చెప్తాను, కానీ మనసులో ఏ కోపము పెట్టుకోనండి. నాకు తెలిసిపోయింది, మనస్పర్ధలు కోపం వల్ల చాలా నష్టం జరుగుతుంది అనేది నాకు అర్థమైపోయింది. కాబట్టి కోపంగా చెప్తా ఉన్నట్టు చెప్తాను, కానీ మా పై లోపలైతే ఏ కోపము ఉండదండి. వినరు ఒక్కొక్కసారి, అందుకని అలాగ మాట్లాడాల్సి వస్తుంది. మీరైతే ఏం చేస్తున్నారు వంటలు ఈరోజు? నేను ఏదో ఒకటి మాట్లాడేస్తూ ఉంటాను వ్లాగ్లో కదా, తప్పదండి. అందరితో కూడా మంచిగా ఉండాలి అనేదే నా అభిప్రాయము. నేను ఏదైనా మీతో తప్పులు మాట్లాడుతుంటే I'm sorry అండి, క్షమించండి. మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడుతుంటే. సాంబార్ రెడీ అయిపోయిందండి. పులుపు కూడా పోసేసాను కదా. ఇదిగోండి ఎలాగొచ్చిందో సాంబార్. ఇది కొంచెం పలచగా ఉన్నట్టే ఉంటుంది, కానీ చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుందండి సాంబారు. మరి నా కోడలు చేయాలి, నేనే గట్టిగా చేస్తాను అంటే నా కోడలు ఇంకా గట్టిగా చేస్తుందండి. అయినా టేస్ట్గా ఉంటాయి ఆ అమ్మాయి వంటలు కూడా. అలాగని అమ్మాయిని కూడా ఇబ్బంది పెట్టకూడదు కదా. బాగలేదు అంటే అది కూడా ఒక బాధే కదండి మనసుకి. కాబట్టి అలాగని బాగలేదని చెప్పట్లేదు నేను, బాగా చేస్తుంది. కాకపోతే కొంచెం గట్టిగా ఉంటుందమ్మా, పలసగా, కొంచెం పలసన ఉండాలి సాంబార్ అంటే అని చెప్తూ ఉంటాను. నవ్వుకుంటూ ఉంటాం ఇద్దరము. అలాగే మా ఇద్దరిలో ఏ మనస్పర్ధలు ఉండవండి, వస్తాయి ఒక్క సెకండ్లో నేను మళ్ళీ ఒక నిమిషంలో మళ్ళీ మాట్లాడేస్తాను. ఉండలేనండి ఎవరితో కూడా, నేను ఎక్కువసేపు గడపలేను, సైలెంట్గా ఉండలేను. ఉంటాను కొన్నిసార్లు, వాళ్ళకి ఎదుటి వాళ్ళకి శిక్షణ ఉండాలి అనేది పాఠం నేర్పించాలన్నప్పుడు సైలెంట్ అయిపోతాను. మనసులో అయితే వాళ్ళతో మాట్లాడుతూనే ఉంటానండి. ఇదిగోండి బెండకాయ ఫ్రై టేస్టీ టేస్టీగా వచ్చేసింది. సాంబార్ చూడండి ఇప్పుడు పలసగా అనిపిస్తుంది కదా. అన్నీ ఉడికిపోయినాయండి, మునక్కాయలు వంకాయ అన్నీ ఉడికిపోయినాయి. యమ్మీ యమ్మీ సాంబార్ క్యారియర్కి సూపర్గా ఉంటుంది.